వారిని వేడుకుంటున్నాం. అంటే సర్వంతర్యామి ఎక్కడైనా వినగలిగిన వాడు కాబట్టి పాట ద్వారా, మాట ద్వారా, శ్వాస ద్వారా ఎలాగైనా ఆయన చూడగలిగిన వాడు. కాబట్టి భగవంతుని భక్తితో పూజించడమే ఈ భజన కార్యక్రమాలు. భక్తి అందరిలోనూ భక్తి ఉంటుంది. భజన చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, కొబ్బరికాయలు కొట్టుకుంటూ మనం ప్రతి చోట జరిగే అంతటా జరిగే ఈ కార్యక్రమాలు. మరి ఇవాళ మనం వెంకయ్యస్వామి వారిని మనం ఎందుకు పూజించుకోవాలి, వారిని ఎందుకు సేవించుకోవాలో నాలుగు విషయాలు తెలుసుకొని ఈరోజు ఈ అమ్మనబ్రోలులో జరిగిన కార్యక్రమానికి మళ్ళీ మాకు ఈ సంవత్సరం ఇవాళ లేట్ అయింది, లేకపోతే ఇంకా బాగుండు. మాకు జర్నీ కొంచెం ఇబ్బంది కలిగింది. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా బాగా కన్నుల పండగ ఆయన చేయిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మనం గమనించుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయాలు మనం నాలుగు విషయాలు తెలుసుకుంటే ఒక గురువు యొక్క గొప్పతనము, భగవంతుడి యొక్క గొప్పతనం. భగవంతుడే గురువు, ఎవరో కాదు. ఈ రోజు మేము ప్రత్యక్షంగా ఊహాతీతాలు కాకుండా భగవాన్ వెంకయ్య స్వామిని ప్రత్యక్షంగా చూచి తెలుసుకున్న విషయాలు, ఆయన చెంతకు చేరిన తర్వాత మట్టి మాణిక్యం అవుతుండడానికి నిదర్శనాలు. మట్టి మాణిక్యం అవుద్ది. అంత గొప్ప పుణ్య పురుషుణ్ణి, పురాణ పురుషుణ్ణి. భజనలు అంటే మీ అందరు ఊర్లో కూడా పాడే ఉంటారు, చాలామంది పాడుతుంటారు, ఏమీ లేదు. కానీ మరి ఆయన గురించి తెలుసుకోవడానికే ఇవాళ మొట్టమొదట మనం చేయాల్సిన గొప్ప విషయం వెంకయ్యస్వామి వారు ఎవరనేది మీ అందరికీ చాలామంది తెలుసు. మరి స్వామివారు 1982 వరకు కూడా ఈ భూభాగం మీద నడిచి నెల్లూరులో సమాధి చెందారు. అందరికీ తెలిసిన విషయమే. గొలగమూడిలో 82లో సమాధి అయిన తర్వాత మనందరికీ తెలియని విషయం అది. 82 వరకు ఆయన ఉన్నారని మనకు తెలియదు. మనందరం 82 వరకు ఆయన చూడడం లేదు. ఒకవేళ చూసినా మనం గుర్తించలేము. ఎందుకని ఆయన భగవంతుడు అనే కాదు కదా. ఎందుకంటే భగవంతుడు ఎలా ఉంటాడో మన రూపాల్లో, మన ఇళ్లలో, మన హృదయాల్లో కూడా ప్రతిష్ఠించబడింది. వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారు, రామయ్య ఎలా ఉంటాడు, కృష్ణయ్య ఎలా ఉంటాడు, ఇంట్లోనే కాదు మన హృదయంలో కూడా ప్రతిష్ఠించబడింది అమ్మ ఎలా ఉంటుందని. మరి వెంకటేశ్వర స్వామిని మనం ప్రతిష్ఠించలేకపోతాం. కారణం ఏంటి? రూపం కాదు కదా, పట్టలే స్వామి పవర్. ఆ రూపాన్ని మనం గుర్తించలేము కాబట్టి ఈయన కూడా మనలాగే ఉన్నాడు కదా, కనీసం మనలా కూడా చొక్కా కూడా వేసుకోడు కదా, మనలాగా మంచి బట్టలు కూడా కట్టుకోడు కదా, మరి ఈయనే భగవంతుడు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి పురాణ పురుషుడిని, ఇవాళ ఆయన పురాణ పురుషుడే, ఆయన ఎవరో కాదు. కాబట్టి ఆయన గురించి ఒక 10 నిమిషాలు పావు గంట తెలుసుకొని ఈ విషయాలు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఆయన్ని ఏం చేయాలి, ఆయన్ని సేవించడం ఎలా అంటే మేము వెళ్ళిన మార్గము, మేము తెలుసుకున్న మార్గము, ఆయన మాకు తెలియచేసిన మార్గము.
ఆయన తెలియచేస్తే ఆ మార్గం నడిచారు. ఇప్పుడు మన సుబ్రతం గారి ఇంటికి ఇట్నుంచి దారి ఉంది, అట్నుంచి ఎలా తీసుకొచ్చారు ఉదాహరణకి. ఆయన మనకంటూ ఒక దారి చూపించారు. మీ దారిలో వెళ్తే నేను ఎప్పుడు మీతో ఉంటానయ్యా అనేది ఒక చిన్న సందేశంగా మనకు తెలియజేసిన దారి కూడా తెలుసుకోవాలి. కానీ ముందుగా ఇదిగో నాకు అతను చిన్న ఫోటో పెట్టారు. వెంకయ్యస్వామి వారు మహానుభావుడు, పురాణ పురుషుడు అని ఇందాక ఎందుకు చెప్పానంటే, మనకి ఎన్నెన్నో లీలలు చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి లీలలు ఉన్నాయి. నేను లీలల జోలికి పోకుండా ఇంకొక విషయాలు చెప్పుకుంటూ వస్తూ ఉంటాను. పోనీ ఒక లీల చెప్పి ఆయన గొప్పతనం మనం చెప్పి తెలుసుకోవాలి. ఇవాళ వెంకయ్యస్వామి వారు అందరికీ ఏం చేస్తున్నాడు అనేది చాలామంది తెలుసుకోని విషయం. అక్కడికి వెళితే, ఆయన సమాధి దగ్గరికి వెళితే ఎవరు ఏది కోరుకుంటే అది జరుగుతుందనేది ఇవాళ జగమెరిగిన సత్యం. లేకపోతే వెంకయ్యస్వామి వారి సృష్టికి ఇచ్చిన సత్యం మనం కాదు, ఆయన ఎలా ఇచ్చాడు ఆయన అంటే ఇలా అగ్నిగుండం వేసుకుంటూ, ఆయన అగ్నిగుండం వేస్తే నిష్కామం. అది అసలు అది దాని గురించి మనం మాట్లాడుకోవడం ఖర్చు. అనేక మంది మహనీయులు పరమాత్మ లేకపోతే తులసమ్మ గారు ఆయన అగ్నిగుండం వేసి కూర్చుంటే గోపాలయ్య, గురవయ్య, తులసమ్మను కూడా అంత దూరం పంపించేవాడంట. మీరు ఇక్కడ కాదు, మీరు వెళ్ళి ఆశ్రమంలో పనులు చేసుకోమంటాడంట, మీరు ఇక్కడ ఉండకూడదు. ఆయన అగ్నిగుండం దగ్గర కూర్చుంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితో? అశరీరవాణి. అనేక మంది పుణ్యపురుషులు ఆయన దగ్గరికి వచ్చారు కాబట్టి మనల్ని దూరంగా ఉండమంటాడు. మనల్ని ఎందుకు దూరంగా అంటే భయం అని కాదు, జ్ఞానము అజ్ఞానము. వచ్చిన వాడు యోగి జ్ఞానవంతుడు, ఆయనతో మాట్లాడి ఆయన దర్శనం పొందడానికి వచ్చి సూక్ష్మ శరీరంతో వస్తారు. సూక్ష్మ శరీరం, మనం స్థూల శరీరము, మనం కనపడతాము, వారు కనపడరు, యోగులు కాబట్టి ఆయన అగ్నిగుండం వేస్తున్నప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడతారంట. అందుకని గురవయ్య తులసమ్మ అంత శిష్యులు కూడా దూరంగా ఉంచేవాడు. ఆయన అగ్నిగుండానికి అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది. అది తెలుసుకుంటే మన దారి ఏంటో మనం తెలుసుకోవచ్చు. అలా స్వామివారు అగ్నిగుండం వేస్తూ గొలగమూడిలో 14 సంవత్సరాలు ఒకే చోట ఆయన సమాధి అయిన చోట ఎటు వెళ్లకుండా 14 సంవత్సరాలు అక్కడే అగ్నిగుండం వేశాడు. ఎన్ని బండ్లు కాల్చాడో తెలియదంట. 14 సంవత్సరాలకి ఎన్ని బండ్లు కాలుస్తాడు అగ్నిగుండం అంటే ఇప్పుడు ఇంత కాదు, ఆయన మంటేసుకోవడం దానికి ఏదో ఏమి ఉండదు, పుల్లలు పెట్టడం మండిపోతూనే ఉంటుంది, అంటే కూర్చొని ఉంటాడు. అలా చేసిన మహానుభావుడు కాబట్టి వాళ్ళ గొలగమూడిలో మనం వెళితే ఏదనుకుంటే జరగటానికి కారణం ఏంటంటే ఆయన తపోశక్తి, సృష్టికి కావలసిన ప్రక్షాళన కావలసిన అంత శక్తిని దారపోసిన మహానుభావుడు. అందుకని మనం గొలగమూడికి ఎందుకు వెళ్ళాలంటే ఆ మహానుభావుని దర్శించడానికి తప్పకుండా వెళ్ళాలి. మరి ఇన్ని రూపాల్లో భగవంతుడు ఉన్నాడు కదా, మరి ఆయన దర్శిస్తే మాకేం వస్తుంది అనుకోవద్దు. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎవరు అనేది మీకు మూడే మూడు సంధిలు చెప్పి, తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అంటే అనేక అనుభూతులు పొందుతూ చెప్పిన సత్యాన్ని తెలియజేసిన ఆయన తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. అందరికీ తెలిసిన మనం యుగ యుగాల నుంచి వచ్చిన పురాణ పురుషుడు ఆయన. అంటే మనం పురాణ పురుషుని ఎలా చూస్తున్నాం ఇవాళ?
మందిరంలో దేవాలయం నిర్మించి అనేక మంది దర్శనం చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ గోవింద అనుకుంటూ మనం వెళ్తాం. గోవింద గోవింద అంటారు కొందరు పెద్దలు. ఏం చెప్తారు? గోవింద మా పని అయిపోయింది, మమ్మల్ని తీసుకెళ్ళు. గోవింద అంటే అయిపోయింది, అయిపోయింది, ఎప్పుడు తీసుకెళ్తాం? లేకపోతే ఆయన భజిస్తూ ఉంటాం గోవింద గోవింద అని నామస్మరణ చేస్తూ మనం ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాం, దర్శనం చేసుకుని బయటికి వస్తూ ఉంటాం. ఒకసారి వెంకటేశ్వర స్వామి వారు, మన తిరుపతి అందరికీ తెలిసిన విషయం కాబట్టి చెప్పాను, మనం బయటకు వచ్చిన తర్వాత నీళ్లు వస్తుంటాయి పైపుల నుంచి కాలు కడుక్కోవటానికి. ఆ కాలు కడుక్కునే చోట అంత దూరంలో కూర్చున్నప్పుడు పాత రోజుల లడ్లు పక్కన ఇచ్చేవాళ్ళు కౌంటర్లు. బయట రాగానే ఇటు కౌంటర్లు ఉంటాయి, అక్కడ లడ్లు తీసుకునేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ పక్కన కూర్చొని తంబూర వాయిస్తూ కూర్చున్నారు ఈయన, చిన్న మంట వేసుకుని తిరుపతిలో. జనమంతా మనలాంటి వాళ్ళు, మనందరం, మనం కూడా ఏం తెలుసు మనకు తెలియదు కదా. లోపలికి వెళ్తూ ఆయన చూసి పిచ్చి ఆయన ఇక్కడ కూర్చొని నవ్వుతున్నారు అందరూ, పక్క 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 నవ్వుతున్నారు. ఇది లోపలికి వెళ్తుంటే, లోపలికి వెళ్తూ కూడా ఈయన చూసి నవ్వుతున్నారు. అంటే ఒక సందేశాన్ని మనకు తెలియజేయలేదు, నవ్వడం అంటే ఏం కాదు, భగవంతుడు ఒక సందేశాన్ని తెలియజేశాడు. నేను ఎవరో తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించే తెలుసుకోవాలి కాబట్టి ఆ మాట చెప్పాడు. అలా నవ్వుతూ ఉంటే నేను ఆయన దగ్గర కూర్చొని ఆయన సేవిస్తూ ఉన్నప్పుడు ఈ నవ్వుతుంటే నాకు బాధేసింది, స్వామిని అంతా ఎగతాళి చేస్తున్నారు ఏంటి, అంతలా అనంత స్వరూపుని చూసి ఎగతాళి చేస్తున్నారు ఏంటి అని చిన్న బాధేసి నేను, ఏమయ్యా ఎందుకు నవ్వుతున్నారు ఇక్కడ అంటే నాకు కూడా జ్ఞానం కలిగించాడు ఆ రోజు. మీరు ఎవరి కోసమైతే వెళ్తున్నారో, మీరు ఎవరి కోసమైతే వెళ్తున్నారో బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవరి కోసమైతే వెళ్తూ ఉన్నారో ఆయనే ఇక్కడ వచ్చి కూర్చున్నాడు రా, మీకు అంత ఎందుకు మీరు అని చెప్తున్నారంట. ఎవరి కోసమైతే లోపలికి ఎందుకు వెళ్తున్నాం? వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి వెళ్తున్నాం. ఆ మహానుభావుడు ఇక్కడ వచ్చి కూర్చున్నాడు, ఆ రూపంతో, వెంకయ్య రూపంతో వచ్చి కూర్చున్నాడు ఇక్కడ అని చెప్తే వాళ్ళందరూ నవ్వారు. అప్పుడు స్వామి ఒక మాట, అయ్యో వాళ్ళతో మనకి పని ఏముందిలే పదయ్య అని ఆ తీసుకెళ్ళి గాజులు బొమ్మలు అమ్ముతారు చూసారు, కొట్లు ఉంటాయిగా, అప్పుడు ఎదురుగా మనం పైకి రాగానే కొట్లు కనపడతాయి. ఆ కొట్ల దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడు ఆయన చెప్పులు కొనిచ్చేయి అని చెప్పేసి నా అంతర్ధానం అయిపోయాడు. రెండు మార్గాలు కనపడ్డాయి. ఒకటి, వెంకటేశ్వర స్వామి నేనే తెలియచేశాడు, అంతకుముందు అవగతం అవుతుంది కానీ చూపించాడు మళ్ళీ ఆయన. అంటే వెంకటేశ్వర స్వామి ఇవాళ వెంకయ్య అంటే ఎవరంటే వెంకటేశ్వర స్వామి వెంకయ్య. ఓం నారాయణ అని ఎందుకు చేస్తున్నాం, చాలా చెప్పుకోవచ్చు దానికి. ఈ నామం చేస్తే వాళ్ళు కనపడే మహానుభావుడు ఎవరంటే వెంకయ్య స్వామి వారే. శంకు చక్ర గదాధారుడు కనపడ్డు, తిరుపతిలో ఉన్న గోవింద రూపుడు కనపడ్డు. ఈ నామం పలికితే వెంకయ్య స్వామి ప్రత్యక్షంగా ఇవాళ అనేక మందికి అనుభవాలు, అనేక మందికి మంచి జరగటం. ఆ గొలగమూడి పుణ్యక్షేత్రము లేకపోతే దివ్యక్షేత్రము, ఆ మహానుభావుడు ఏ క్షేత్రం ఎంత పుణ్యరాశి పోశాడో కానీ పాపకర్మను ప్రక్షాళన చేయగలిగిన గొప్ప దివ్యక్షేత్రం. ఒక్కొక్కరు చాలామంది చెప్పుకుంటారు కానీ అనుభవించాలి, అది నిజమై వాళ్ళు ప్రయాణం చేయాలి. ఒక మన కోసమే కాదు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఏం కలవాలి. ఇంకొకటి ఉంది చాలా గొప్పది, మానవుడు తరించడానికి ఉపయోగపడే దివ్యక్షేత్రం.
జీవుడు తరించడానికి ఉపయోగపడే దివ్యక్షేత్రం. అందుకే ఆయన దగ్గరికి వచ్చి కూర్చుంటే చాలంట. ఆయన మాట విన్నా, ఆయన పాట పాడినా, ఆయన నామస్మరణ చేసినా పుణ్యం రాసిస్తాడు వెంకయ్య స్వామి వారు. ఇప్పుడు ఈ చేస్తున్న సత్కర్మకి ఎంత ఇస్తాడో కానీ తర్వాత విషయం, పుణ్యఫలం రాసిస్తాడు. అది సత్యంగా ఎన్నోసార్లు మేము చూచాం. ఈ పుణ్యం తీసుకున్న తర్వాత ఏం కలుగుద్ది? ఒక మంచి జరుగుద్ది. దాన్నే మనం ఏమంటామంటే భగవంతుడు నమ్ముకుంటే నాకు ఇది వచ్చిందని మనం సంతోషపడతాం. కానీ మరుసటి రోజు ఇంకో గంట పోయిన తర్వాత, ఇంకో గంట పోయిన తర్వాత మనం ఏం చేసుకుంటామో తెలుసా? తెలియదు. ఎందుకని మనం కర్మ చేస్తూనే ఉంటాం. అందుకని వెంకయ్య స్వామి గారు చెబుతూనే ఉంటారు, ఎప్పుడు వస్తూ మనం గురువు దగ్గరికి ఎప్పుడు వెళ్తూ ఉండాలి. ఎందుకంటే మనం రోజు కర్మ చేస్తూ ఉంటాం. కర్మ అంటే తప్పేమి కాదు, మనం చేసే పని అది మంచి పని కానీ చెడు పని కానీ చేస్తూనే ఉంటాం. మరి అవన్నీ ఎవరికి తీసుకుంటాడు? భగవంతుడు ఏమి తీసుకుంటాడా? భగవంతుడు తీసుకోడు. చాలామంది భగవంతుడు తీస్తాడు, తగ్గిస్తారు. భగవంతుడు తీసుకుంటే ప్రసక్తి లేదు. మనం తీసుకోవాల్సిందే, మన కొంగుని మనం ముడి కట్టుకోవాల్సిందే. మరి ఆయన దగ్గరికి వెళ్తే ఈ ముడి ఊడదీస్తూ ఉంటాడు. మన కొంగును కట్టుకున్న ముడిలో మరి చూసే ఆ ముడి ఏదైనా కానీ, అది పుణ్యం కానీ పాపం కానీ ఆ ముడి అన్నీ ఊడదీస్తూ ఉంటాడు. ఎందుకని ఆయన దగ్గరికి వెళ్తే చాలు, ఆయన చూస్తే చాలు, ఆయన నమస్కారం చేస్తే చాలు. ఇది మేము ప్రత్యక్షంగా 30 ఏళ్ళ నుంచి అనుభవిస్తున్నాం.
ఇవి తీసుకో, ఉత్తరకాయలు తీసుకో.
కేవలం ఒక భ్రాంతిగా లేకపోతే ఆయన మహానుభావుడు ఏదో సమాధి అయ్యారే దండం పెట్టుకుందామని కాదు.
ఒకటి కానీ రెండు కానీ.
సజీవంగా ఇవాళకి ఆయన ఉన్నాడు, ఆయనతో నడుస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అసలు ఇబ్బంది గురించి మర్చిపోయాం. ఇబ్బంది ఎందుకు పడాలి? అసలు ఇబ్బంది దేనికి ఆలోచించాలి? మనకి ఏదైనా కావాలంటే ఇబ్బందులు కలుగుతాయి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి ఇంత కావాలంటే మనకు ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకని? ఏదో కావాలని కోరుకుంటున్నాం మనం, కాబట్టి అవి రావడానికి అనేకమైన ఇబ్బందులు కలుగుతాయి. ఆస్తి సంపాదించాలంటే అనేక పనులు సంపాదించాలి, ఏదో చేయాలి మనం బతకడానికి కాకుండా ఇంకా సంపాదించి దాయటానికి ఉంటుంది. కాబట్టి ఇబ్బందులు కలుగుతాయి. మరి భగవంతుడితో ప్రయాణం చేస్తూ భగవంతుడు చెప్పిన మాట వింటూ ఆయన చెప్పిన మార్గం ఉంటే ఇబ్బందే కలగదు. ఒకవేళ ఇబ్బంది వచ్చినా మనకు సంబంధం లేదు. ఈ తీసుకుని పక్కన ఆయన అలా పక్కన ఆ పక్క నుంచి పంపిస్తూ ఉంటాడు. చాలా మన స్వామివారి చరిత్రలు చాలా ఉండేవి. ఒక్కొక్కసారి ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఉదాహరణకి ఒక మాట గుర్తొచ్చింది. పక్క ఊర్లో ఎవరో ఇద్దరు రైతులు కొట్టుకుంటూ ఉంటారంట. కొట్లాడు పెట్టుకున్నారు ఇద్దరు కలిసి. వాళ్ళు వీళ్ళు బాగా కొట్టుకోవడానికి సంసిద్ధులమయ్యారు, కర్రలు కత్తులు తీసుకోవడానికి. ఇక్కడ స్వామి గొలగమూడిలో కూర్చొని శిష్యుల్లో ఒక ఆయన లేదా ఆ ఊరైన ఒక ఆయన పిలిచి, అయ్యా నువ్వు వెళ్ళి ఒక మాట చెప్పు అయ్యా ఆగిపోద్ది అన్నాడంట. స్వామి నేను ఒక్క మాట చెప్తే ఆగిపోవటం ఏంటి స్వామి, వాళ్ళు కొట్టుకుంటారు స్వామి, కర్రలు తీసుకుంటే పోయ్యా ఏం అవదులే అని పంపించాడంట. ఈయనకేం తెలుసు, ఈయన వెళ్ళి అయ్యా వెంకయ్య స్వామి వారు మిమ్మల్ని కొట్టుకోవద్దన్నారే అన్నారట. అంతే, ఎక్కడ ద్వారా వాళ్ళు వెళ్ళిపోయారంట. అంటే పరమాత్మ యొక్క గొప్పతనాన్ని తెలియజేయటం. అందుకని ఆయన దగ్గర ఉంటే ఇబ్బంది అనేది మర్చిపోవాలి. వస్తూ ఉంటాయి, ఈ శరీరానికి ఎప్పుడూ బాధలు తప్పవు. ఆరోగ్యంగా ఐశ్వర్యం ఉంటే ఆరోగ్యం ఉండదు. ఈ రెండు ఉదాహరణకి ఏంటంటే చెప్పుకుంటే చాలా ఉంటుంది. కర్మ సిద్ధాంతం సత్యం, బాగా గుర్తుపెట్టుకున్నాము. నేను ప్రతి చోట ఇదే మాట చెప్తాను, ఎందుకంటే ఈ సత్యం అది, ఆ కర్మ సత్యం, కర్మ సిద్ధాంతం సత్యం. దాని నుంచి ఎవరికి రిబేట్ అనేది కాదు కదా, లేకపోతే ఈ వాయిదాల పద్ధతి ఏముండదు. మనం చేసిందే మనం వెంటాడుతుంటుంది. భగవంతుడు కష్టపెట్టడు, ఎవ్వరు కూడా ఇబ్బంది పెట్టరు. లేకపోతే ఏదో వచ్చి నా మీద పడిందని, ఎవరో వచ్చిన ఇవన్నీ మన ఊహాతీతాలు. మనం చేసే పని బాగా గుర్తుపెట్టుకోండి. మంచి చేస్తే భగవంతుడు మంచి ఇస్తాడు, చెడు చేస్తే చూస్తూ ఉంటాడు. అందుకే భగవంతుడు సాక్షిభూతుడు అంటారు భగవంతుడిని. భగవంతుడు సాక్షిభూతుడు, చూస్తూ ఉంటాడంట. ఏమి సమస్త లోకాన్ని ఇలా చూస్తూ ఉంటాం. ఇక మన పూజలు పురస్కారాలు అంటే మన కోరిక, వాస్తవం చెప్పాలంటే కోరిక. ఈ కోరిక వలన మనం పూజించబడతాము, కోరుకుంటాము, ఏదో చేస్తూ ఉంటాం. ఇది సత్కర్మ. ఈ కర్మ చేయడం వలన ఎంతో కొంచెం పుణ్యం వస్తుందని 100 పాపాలకి ఒక పాపమైన పాపం అంటే మనమే పాపాత్మని కాదు. ఉదాహరణకి స్వామి ఒక మాట చెప్పాడు, ఒరే అన్న పాపమేనంట. కాబట్టి మనం అంత స్థాయికి మనం వెళ్ళలేము. కాబట్టి మనకు ఎన్ని ఆపాదించబడుతూనే ఉంటుంది. మనం ఉదాహరణకి నవ్వుకొని తిట్టుకున్నా ఎక్కడో ఒకసారి దానికి భగవంతుడు శిక్ష మనకు ఆ జీవుడికి ఆపాదించబడుద్దంట. జీవుడికి ఆపాదించబడుద్ది. ఇది మన ఒరే అన్న పదం చూసావు కదా, 2 అక్షరాలే, కానీ దానికి సంబంధించి వచ్చి మన జీవుడికి ఎవరైతే అన్నారో, ఎవరినైతే తిట్టామో వారికి అది ఆపాదించబడింది. ఇవన్నీ కనపడనివి, మరి కనపడనివి కాబట్టి మనకు తెలియదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా మనం అనుభవిస్తాం, లేదా మరు జన్మకు పుట్టమని కూడా చెప్పేశారు భగవంతుడు. సమస్త లోకంలో కొన్ని కోట్ల, 80 కోట్లు, ఎన్నో ఎన్నో కోట్ల మంది ఉన్నాం కదా. ఈ 84 లక్షల జీవరాశి కోట్లలో మన మానవ జన్మ కూడా ఉన్నారు. వీళ్ళు మళ్ళీ ఎక్కడ పుడతారో కూడా తెలియదు. మంచి చేసుకుంటే మనిషిగా పుడతామని వెంకటేశ్వర స్వామి క్లియర్గా చెప్పారు. ఎందుకు పుడతాం? మంచి చేస్తున్నాం కాబట్టి, సత్కర్మ చేస్తున్నాం. నిజంగా వెంకయ్యస్వామి వచ్చినా అక్కడ మాలాంటి వాళ్ళం సత్కర్మ చేయటం చాలా ఎక్కువ ఎక్కువగా జరిగి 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 ఇవాళ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. చెయ్యంగా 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 ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకొకటి మర్చిపోయాం, చాలా మర్చిపోయాం. వ్యక్తిగతంగా చెప్తున్నా, చాలా మర్చిపోయాం. ఏంటంటే ఒక 100 ఉంటాయో, 1000 ఉంటాయో, 2000 ఉంటాయో, లేదా 10,000 ఉంటాయో, అన్నీ మర్చిపోయాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఆయనే ఉన్నారు, ఇంకేమీ లేదు మాలో, ఇంకేమీ ఉండదు కూడా. ఇంకేదన్నా ఉంటే తీసేయమని వేడుకుంటాం. మనలో ఉన్న ఇష్టమతముల వర్గాల్ని, మనలో వాసనలు అంట, పూర్వజన్మ వాసనలు మనలో గుర్తుపెట్టుకోండి. పెద్దలు అంటారు, ఏ జన్మలో ఏదో చేసి వచ్చావురా, లేకపోతే ఏ జన్మలో పుణ్యం చేసావురా, ఏ జన్మలో నీకు గొప్పవాడివిరా, ఇలా చెప్తూ ఉంటాం చూసావా. ఆ వాసనలన్నీ తుడిచివేస్తాడు.
మనకు తుడిపించుకోవడానికి మన ప్రాధాన్యత చేయాలి. బ్రహ్మదేవుడు రాసి పంపించాడు అనుకుంటాం కదా, దాన్ని తుడిచి ఇవ్వగలిగిన వాడు భగవాన్ వెంకటేశ్వర స్వామి. మీరేం గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక భక్తి, ఎందుకంటే ఇది సత్యం. మేము చూచాము, ఆయన పక్కన కూర్చొని ఆయన దగ్గర పాదాలు ఒత్తుకుంటూ ఆయన చెప్పిన మాటలు విన్నాము. అది లోకంలో సత్యం. కాకపోతే చేసేవాడు తెలుసుకున్నవాడు తెలుసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఉదాహరణకి పురాణాల్లో అనేక మంది మహానుభావుల్ని సమాధులయ్యి ముక్తినిచ్చినట్టని మనం పుస్తకాల్లో చరిత్ర చదువుకుంటాం. ప్రహ్లాదుడికి, సక్కుబాయికి, అన్నమయ్యకి, భక్త తుకారాంకి, ఉదాహరణకి సతీ సావిత్రి, ఇలా చాలా పురాణ పురుషులు, వాళ్ళందరికీ ముక్తి వచ్చింది ఎప్పుడు పురాణాల్లో. ఈ కలియుగంలో మనం చూడాలి. మరి ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి గారు చాలామందికి ఇచ్చారు. ఇంతకన్నా గొప్ప ఎవరు ఉండరు, అంటే పరమాత్మ ఒక్కడే అనేక రూపాల్లో వచ్చింది కాబట్టి ఈ రూపంలో ఈ క్రియ చేయగలిగిన వాడు వెంకటేశ్వర స్వామి. మన దగ్గర కొండంత ఒక లేకపోతే ఒక లారీ అంత పాపాన్ని ఆయన దగ్గరికి తీసుకెళ్ళినా కనపడదు కదా మన పాపం అని. మనం బాధల్లో వెళ్తాము, కష్టాల్లో వెళ్తాము, ఏడుస్తూ వెళ్తాము, ఏదో కావాలని వెళ్తాం, పిల్లల సంసారం, ఈ బాధలు, ఈ భవసాగరంలో వెళ్తాం ఆయన దగ్గరికి. అక్కడికి వెళితే ఇవన్నిటికీ ఉపశాంతి కలుగుద్ది. నేను నీతో ఉండాలంటే మనం ఈ ఆపం, ఎందుకంటే ఈ ఆపితే మనం జీవించలేము భూమి మీద. కాబట్టి ఇవన్నీ చేస్తూ ఆయన దగ్గరికి వెళ్తే రోజుకొకటి వెళ్ళినప్పుడల్లా ఒకటి రాయి తీసి పక్కన పెడతాడు. మన జోబులో 100 రాళ్ళు ఉండయి, బరువు 100 రాళ్ళ బరువు ఉంటే వెళ్ళినప్పుడల్లా ఒక రాయి పక్కకి వెళ్ళిపోద్ది. అలా నువ్వు ఎన్నిసార్లు వెళ్ళి నిష్కామంగా చేయగలుగుతావు అన్ని రాళ్ళు వెళ్ళిపోతాయి, నీ జోబి ఖాళీ అయిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటావో, బరువు లేకుండా భారం దిగిపోద్ది. నిజం తెలుసుకోవాలంటే అలాంటి స్వచ్ఛమైన మాటలు చాలా ఉంటాయి. కాబట్టి వెంకయ్య స్వామిని వాళ్ళ ఈ భజన కార్యక్రమం ఈ అమ్మనబ్రోల్లో ఇవాళ మేము కూడా అలిసాము. కానీ ఇంకొంచెం ఇంకొకసారి మళ్ళీ సుబ్రత్నం గారు కొంచెం పెందలాడి మంచి కార్యక్రమం పెట్టుకుంటే సత్సంగం ద్వారా, ఇప్పుడు మేమంతా కూడా సత్సంగాల ద్వారానే మా ప్రయాణం చేస్తున్నాం. సంకీర్తనలు కూడా మేము కూడా తగ్గించుకుంటున్నాం. అనేక మంది మహానుభావులు, అనేక పెద్దలు, ఇప్పుడు మన మిత్రులు చాలామంది హార్మోనిగా ఈ సంకీర్తన ఒక భాగము, భక్తిలో ఒక భాగంగా ఉన్నాడు. కాకపోతే స్వామి ఒక మాట చెప్పేవాడు, తెలియని వాళ్ళకి ఏం చేస్తారు, ఏం తెలియని వాడికి భజన చేసుకోండి అని ఆ రోజులు చెప్పాడంట. అప్పుడు భజన చేసేవాళ్ళు లేదో తెలియదు కాబట్టి ఆయన చెప్పేవాడు. చేసినందుకు కూడా పుణ్యం రాసిస్తున్నాడు మహానుభావుడు. అందుకని వెంకయ్య స్వామి ఎక్కడ ఉంటే ఆయన ఫోటో ఎక్కడ పెడితే భజన అన్నదానం, ఆయన ఫోటో పెట్టామా భజన చేసామా భోజనాలు పెడతారు. కొందరు అయితే ప్రసాదం పెట్టి పంపిస్తారు. ఉదాహరణ అదేం కాదు, ఇక్కడైతే అన్నం పెట్టాల్సిందే, పుణ్యం, ఆ పెట్టిన తల్లికి పుణ్యం. ఇప్పుడు ఇంత పూజ చేసిన ఆయన ఏమండు, ఆమె పెట్టిందా లేదా, ఆమె మనసు నిష్కామంగా చేస్తుందా లేదా చూస్తాడు భగవంతుడు. ఆమె ముందే చెప్తాడు, నిష్కామం, ఏ కోరిక లేకుండా చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన ప్రతి వ్యక్తి, మా మిత్రులు కానీ ఎవరైనా సరే నిష్కామంగా చేసుకోండి. నిష్కామంగా ఏ కోరిక లేకుండా స్వచ్ఛంగా ఆయన పాదాల దగ్గర ఉండటమే. నీకేది కావాలో ఆయన చేస్తాడు, చేయలేని వాడు కాదు భగవంతుడు. ఆయన ఏదేం చేస్తాడు. ఇవాళ ఎంతమంది పిల్లలకి ఉద్యోగాలు కోరుకున్న వాళ్ళకి ఎన్నో రకాలుగా మనం బతకడానికి కావాల్సింది. మరి అంతర్ముఖమైన బతుకు జీవితం అంటే బ్రహ్మతత్వం.
అది తెలుసుకోవటానికి చాలా ఇంకొకసారి చెప్పుకుందాం. అసలైన తత్వం ఆయన దగ్గర మనం తెలుసుకోవాలి. ఆయన మహాయోగి పుంగవుడు. యోగి అనేం కాదు, అందరూ ఆయన దగ్గరే ఉంటారు. యోగిగా ఉంటాడు, పిచ్చి వెంకయ్యగా కనపడుతున్నాడు, భగవాన్ వెంకయ్యగా కనపడుతున్నాడు, ఎలాగైనా కనపడతాడు. నువ్వు కొలిచేదాన్ని బట్టి ఉంటుంది. కొందరు అవధూత అంటారు ఆయన్ని. ఆయన ఏమన్నా పట్టించుకోడు. వచ్చినవాడు, మన దగ్గరికి వచ్చినవాడు ఎవడు అంటే ఆయనకు తెలుసు. 100 జన్మల నుంచి ఈ వచ్చినవాడు ఏమయ్యాడు, మళ్ళీ 100 జన్మలకి ఏమవుతాడో తెలిసినవాడు భగవాన్ వెంకయ్యస్వామి వారు. సరే, ఈ మాటకి ఒక చిన్నగా చెప్పుకొని 2 అవుతుంది కాబట్టి, మాకు 3 గంటలకు ట్రైన్ కాబట్టి ఇందాక మేము చాలా ఇబ్బంది పడుతూ వచ్చాం. మరి ఎందుకో ఆ మహానుభావుడు ఇక్కడికి రావటానికి, ఎందుకంటే మొట్టమొదటిసారి వెంకయ్యస్వామి భజన చేయించడం కూడా చాలామంది ఇబ్బంది కలుగుతుంది. మేము చాలా చూసాం. రెండోసారి ఏమీ లేదు, పరమానందంగా ఉంటుంది. మొదటిసారి ఇబ్బంది కలిగిస్తాడు, రెండోసారి పరమానందంగా ఉంటుంది. ఎందుకంటే అది చాలా అద్భుతం, అది తర్వాత తెలుసుద్ది దాని విధానం ఏంటో. ఇందాక మేము రావడానికి మేము చాలా ఇబ్బంది పడ్డాం. 5 సెకండ్లో మమ్మల్ని తెప్పించి ఒక గంట సేపు ఊరంతా తిప్పాడు, 2 గంటలు తిప్పేశాడు. ఈ శరీరం అలసిపోయింది. ఇంకొకటి కూడా మాకు పరీక్ష ఏమో, వెనక్కి వెళ్ళిపోతారా, చేస్తారా, మాకు కూడా ఒక చిన్న పరీక్ష లాంటిది భగవంతుడు పరీక్ష ఉదాహరణకి. సరే, వెంకయ్యస్వామి వారి దగ్గర పూర్వజన్మకు సంబంధించి చెప్తాను ఒక 2 మాట. అంతకుముందు జన్మలో అంటే కర్మ సిద్ధాంతం ఇది, పరమాత్మకు తెలుసు కాబట్టి కర్మ సిద్ధాంతం. ఇద్దరు స్నేహితురాలు ఉంటారు అందరిలాగే మనలాగే. ఆ ఇద్దరు స్నేహితురాల్లో ఒక తల్లి అనేక విధాలుగా ఉంటూ తన భర్తని హింసిస్తూ ఏదో కర్మ సిద్ధాంతం చేసుకొని ఆ జన్మంతా ఆమె అతను ఏడిపిస్తూ ఏదో చేసిన తర్వాత ఆ పనికి ఈ స్నేహితురాలు కూడా తోడ్పడింది. ఒక చిన్న చెడు కార్యక్రమానికి తోడ్పడి ఆ జన్మంతా పూర్తి చేసుకున్నారు, వెళ్ళిపోయారు. అన్నీ చెప్పుకోవడం ఎందుకు లేని చెప్పట్లేదు. వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని జన్మలు ఎత్తారో తెలియదు, మళ్ళీ మనిషిగా వచ్చారు. వెంకయ్య స్వామి గారు గొలగమూడిలో ఉన్నారంట. ఒక ఆమె నెల్లూరు జిల్లాలో ఎక్కడ పుట్టింది, ఇంకొక ఆమె ఎక్కడ పుట్టిందో తెలియదు. ఎందుకంటే వెళ్ళిపోయారుగా, మళ్ళీ మనిషిగానే పుట్టారు. మరి ఇప్పుడే అనుకుంటాం మనిషి కాకపోతే మరి మనిషిగా ఎందుకు పుట్టారంటే అనుభవించాలి కాబట్టి మళ్ళీ పుట్టాడు. చేసింది అనుభవించాలి కాబట్టి మళ్ళీ పుట్టించాడు. పుట్టిన తర్వాత లేకపోతే అంతకుముందు జన్మ తీసుకొని మళ్ళీ అక్కడికి వచ్చేసరికి ఎన్ని జన్మలు ఎత్తిచ్చిందో తెలియదు. అంతకుముందు జన్మ మనిషిగా ఒక క్రియ అంటే ఉదాహరణకి ఎవరికి పెట్టకపోయినా భగవంతుడు ఏమంటంట, దూషించడం మానేయమంటాడు. నీ దగ్గర ఉంటే పెట్టు, లేకపోతే మానే, ఏమీ లేదు. భగవంతుడు ఏమండి, పెడితే నీకు వస్తుంది, పెట్టకపోయినా నీకేమీ రాదు, దీనివల్ల నీకు నష్టం లేదు. దూషించడం మానే.